హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా బంగారం? నేను కూడా బాగున్నాను రా. చక్కగా ఈవేళ నాటు తోటకూర. నాటు తోటకూర ఏంటి అనుకుంటారేమో, తోటకూరలో కూడా రెండు రకాలు ఉంటాయి. తెల్ల తోటకూర ఉంటుంది, ఎర్ర తోటకూర ఉంటుంది. మా అమ్మగారిది పుట్టిల్లు చివటం అని చెప్తాను కదా, ఇప్పుడు నాటు తోటకూర బయలుదేరింది. ఇంత మొక్కలు చక్కగా అంత కూర పీక్కొచ్చారు, తెలిసిన వాళ్ళు ఇచ్చారు. బోణి కొట్టమ్మని చేస్తా అని చెప్పి రెండు చూపిస్తాను. ఇదిగో నేనే బోణి అంట, ఎర్ర తోటకూర మాట. ఇది సూపర్ ఉంటుంది. ఇంకా రాలేదు కూడా ఏళ్ళు ఇవి ఇంతంతే కోసి చక్కగా మీకు ఎప్పుడు పెట్టి కొబ్బరి చూపిద్దామని చెప్పి. ఓకేనమ్మా, ఒక్కొక్క కట్టది చాలా బాగుంటుంది. తెల్ల తోటకూర వేరు, ఈ ఎర్ర తోటకూర. ఇది రక్తం పడద్దురా, తోటకూర అనేది రక్తం పడద్దు. వారంలో 2 సార్లు అయినా చెప్పుకోవచ్చు, అవకాశం లేక కానీ తోటకూర చాలా మంచిది హెల్త్కి. చక్కగా అమ్మ ఇది ఇందులో వేసుకునేది ఏముండదు. ఇదిగో ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. ఇది ఇందులో మీకు స్పెషల్గా కొబ్బరి వేస్తున్నాను. కొబ్బరి కూడా మంచిది హెల్త్కి. చక్కగా ఉప్పు, కొద్ది కారం, పసుపు. కారం ఏంటంటే మనకి బాగుంటుంది దాన్ని పట్టుకుని, ఎందుకంటే ఇందులో పచ్చిమిరకాయ ఉల్లిపాయలు గట్ట వేయం కాబట్టి. ఓకేనమ్మా, కొద్దిగా మినపచెక్కేస్తాను, శనగపప్పులు గట్ట వేసుకోకూడదు. అదిగో మినపప్పు చాలా బాగుంటుందిరా. ఇది పెసరపప్పు వేసుకుని వండుకుంటే ఈ ఆకు మళ్ళీ ఇంకొకసారి వండి చూపిస్తాను. ఈవేళ ఇలా తినాలనిపించింది, పెసరపప్పు వేసి చూపిస్తాను. ఇవి కూడా వేసేసుకుందాం. కరివేపాకు మట్టుకు తాజాగా ఉంటుంది సాయమ్మ చేతిలో. ఎంత పెచ్చో కరివేపాకు, కొత్తిమీర. కరివేపాకు తినపోనా దీంట్లో ఊట వెళ్ళాలి కూరల్లోకి. నేను లేత తోటకూర మొలాన్ని ఉడకబెట్టలేదు. అది ఎందుకంటే ముదరాకు అనుకో, తెల్ల తోటకూర అనుకో పారించేస్తాం. ఇది పారించే పనే లేదు. చాలా నీట్గా చక్కగా కడిగాను, సాల్ట్ వేసి కడుక్కున్నాను. ఆకుకూరలు ఎప్పుడు కూడా అలాగే కడుక్కోవాలమ్మా. ఓకే, మరి పోయింది పోపు. ఇదిగో మినపచెక్క ఎంత కమటవసరం వస్తుందో, తొక్కపప్పు కదా. ఒకేసారి వేసుకుంటే తిప్పలేం కదా, ఇది కొంత మగ్గాక మళ్ళీ వేసుకోవాలి. ముక్కు నిండా వేసుకుంటే తిప్పలేం. అది ఇందులో సాల్ట్ వేసేసామనుకో తోటకూర తక్కువ పడుతుందమ్మ సాల్టే. మన మాట్లాడేది చెప్పినట్టు. అమ్మ అందంగా లైక్లు చేయండి అమ్మా. మరి మీరు లైక్లు చేస్తేనే కదా, మీరు చూస్తా ఉన్నారనుకో మాకు ఇంకా ఉత్సాహం పెరుగుద్ది. మరి అది మీరు చూడాలి కదా, మీరు చూస్తారని మేము కష్టపడి చేస్తాం. అది మా కష్టానికి ప్రతిఫలం మీరు చూడటమే, ఏమీ కాదు. చూసి లైక్లు కొట్టి, లైక్లు కొట్టి వాళ్ళు కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు చేసుకోండి. ఇదిగో చూసారు ఎంత వచ్చిందో, అది ఎంత రాదు. ఇందులో వాటర్ గట్ట మనం ఏం పోయక్కర్లేదు. కాళ్ళతోనే కోసాను, చిన్నవి కదా. ఇప్పుడు పసుపు వేసుకుందాం, ఒక అర స్పూన్ కారం వేసుకుందాం, అంతే. కొబ్బరి వేస్తున్నాం కదా, బాగుంటుంది కారం అయితే. కొబ్బరి వేసి మూత పెడతామట. ఇదిగో ఇప్పుడు కొబ్బరి కూడా వేసుకుని సిమ్లో పెట్టుకున్నాం అనుకో, అది ఇది చక్కగా మగ్గుద్ది అన్నమాట. ట్రై చేయండి, చేసిన వాళ్ళు అనుకో కామెంట్లో తెలపండి సాయమ్మ అని, సంతోషిస్తాం చక్కగా. ఏదో రీతిలో ఆకుకూర వెళ్ళాలి మన కడుపులోకి. అదిగో ఒక చెక్క అమ్మ, కొబ్బరికాయలో ఓ చెక్క.
మనం గారేసుకుంటాం కదా, గారెలో కూడా ఇలాంటి తోటకూర దొరికితే ఏముంటుంది మరి, సూపర్ ఉంటుందిరా తోటకూర గారి. మరి మీరు ఎంతమంది తిన్నారో తెలియదు కానీ చాలా బాగుంటుంది. సన్నగా తరిగేసుకుని కలిపేసుకోవాలి అందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, తోటకూర. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. మనం టిఫిన్లకి వేసుకుంటాం కదా పిల్లలు స్కూల్లోకి ఆదివారం సెలవుల్లోనూ చక్కగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుందాం, ఒక్క 10 నిమిషాలు మగ్గనిద్దాం. ఓకే బంగారం, ఇదిగో అసలు ఎంత రుచిగా ఉంటుందంటే సూపర్ ఉంటుంది. మళ్ళీ కొబ్బరికాయకి తోటకూరకాయ లంగరి బాగుంటుంది. ఇదిగో చూసారా, వాటర్ కట్టపోయక్కర్లేదు. ఈ కొబ్బరి వాటరు, ఈ తోటకూర వాటరు ఇలా మూత పెట్టుకుంటే ఈ నీరు ఇలా సరిపోద్ది. ఇది అందంగా ఆవకాయ పచ్చట్లో వేసుకుని నంజు కలుపుకుని తింటే ఉంటుంది సూపరు. ఎప్పుడు డైలీ ఉంటుందిరా చారు కానీ ఏదో ఒకటి ఉంటుంది. ఎందుకంటే 4 కంచాల మీద చారు అనేది ఉండాలి. చారులో కూడా బాగుంటుంది. మీకు అందంగా పెసరపప్పుతో కూడా చూపిస్తాను. ఇదిగో మగ్గిపోయింది. ఇంకా అసలు కట్ చేయక్కర్లేదు కూడా, ఇదిగోలాగా అంతే. ఓకేనమ్మా, ఓకే బంగారం, ఇదిగో అయిపోయింది. ఇలా మగ్గనిద్దాం. ఆయిల్ కూడా గట్ట ఎక్కువ లాగదు, చాలా బాగుంటుంది చక్కగా. ఓకేనమ్మా, మరి నచ్చితే ఇలా ట్రై చేసుకోండి. నా వంటలన్నీ చూస్తున్నాను, నచ్చుతున్నాయి కాబట్టి మరి ట్రై చేయాలి. ట్రై చేసి మీరు కామెంట్లో తెలపాలి. మీకు ప్రత్యేకించి చూపించేది ఏమి ఉండదు, మా ఇంట్లో వండుకునేదే మీకు చూపిస్తాను. అమ్మా మనం అందులో ఇందులో చూసి కూడా వండేది కదా, మన ఇంట్లో డైలీ వేర్ ఏది వండుకుంటున్నాం అదే. అది కంపల్సరీ మా ఇంట్లో ఒక కూర, ఒక చారు, లేకపోతే పప్పు, ఓ పచ్చడి, డైలీ రోడ్డు పచ్చడి. పొద్దున్న దొండకాయ ఎప్పుడు పెట్టి ఇదిగో పండుబాబుకి క్యారేజీ పెట్టేశాను. దొండకాయ వేపుడు చారు పెట్టానమాట, సరిపోద్ది. అలాగా ఇప్పుడు మీకు చూపించినట్టు ఉంటుంది, వేపుడు సరిపోద్ది. ఎందుకంటే ఒక్క కూరతో వెళ్ళదురా, నలుగురు ఉన్న దాని మీద. అమ్మా చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరూ నన్ను ఆదరిస్తున్నందుకు చాలా thanks బంగారం. ఇలాగే వండుతూ ఉంటాను, మీరు చూస్తూ ఉండాలి. ఓకేనమ్మా, మరి మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది బంగారం. Bye bye.